ఈరోజు మనం కమలాపూర్ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు టెన్త్ క్లాస్ గురించి ఆ, సార్ గారు evening classes and morning classes స్పెషల్గా నిర్వహించి విద్యార్థులను ఆ, ర్యాంక్ శాతాన్ని పెంచడానికి చాలా బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు. ప్రైవేట్ శ- పాఠశాలలకు ధీటుగా కమరోల్ కమలాపూర్ పాఠశాలను తీర్చిదిద్దడం అనేది మన హెడ్ మాస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. మరి సార్తో ఆ, ఏ విధంగా కష్టపడాలనేది ఈ సందర్భంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే, నా పేరు Rajasekhar Goud, head master Z P H S Kamalapur, Dichpalli mandal. అయితే ఫస్ట్ నుంచి మనము అందరికంటే ముందు స్పెషల్ క్లాసెస్ స్టార్ట్ చేసినాం సార్. ఇక్కడే ఈవినింగ్ క్లాసెస్ ఫస్ట్ స్టార్ట్ చేసినాం. తర్వాత మెల్లగా మార్నింగ్ క్లాసులకు షిఫ్ట్ అయినాం. మార్నింగ్ ఎయిట్ టు నైన్ వరకు క్లాసులు, అదే ఈ అదే విధంగా ఈవినింగ్ కూడా four fifteen to five fifteen five thirty వరకు క్లాసెస్ రన్ చేసినాం. రెగ్యులర్గా క్లాసెస్ జరిగినాయి. అదేవిధంగా పిల్లలకు ఏ విధమైనటువంటి సబ్జెక్టు పరంగా ఏమాత్రం డౌట్స్ ఉన్నా మా స్పెషల్ అంటే సబ్జెక్టు సార్లు దగ్గరుండి మరి వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం జరిగింది. పిల్లలు అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యారని మేము అనుకుంటున్నాము. ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా మంచి మంచి మార్క్స్ తోటి పాస్ అవుతారు అందరని మేము అను అనుకుంటున్నాము. పిల్లలు కూడా చాలా ప్రిపేర్ అయిన, వెల్ ప్రిపేర్డ్, చాలా బాగా చదువుకుంటున్నారు పిల్లలు. ఖచ్చితంగా వస్తుంది, మంచి మార్క్స్ తోటి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాము.
ఎంత సార్, ఎంతమంది రాస్తున్నారు సార్ ఇక్కడ విద్యార్థులు?
ఇరవై ఇరవై ఒక్క మంది పిల్లలు రాస్తున్నారు.
సెంటర్ సార్, సెంటర్ ఎక్కడ ఉంది సార్?
సెంటర్ రాంపూర్లో ఉంది. రాంపూర్ రాంపూర్ సెంటరు. ఇరవై ఒక్క మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. పిల్లలంతా కూడా హ్యాపీగా మనకు అందుబాటులో ఉన్న సెంటర్ అదే, చాలా దగ్గర ఉంది. ఈజీగా పోయి పోయి రావడానికి కూడా అనుకూలంగా ఉంది సెంటర్ మనకు.
Okay, thank you sir. పాఠశాల ర్యాంక్ అభివృద్ధి కోసం కృషి చేసినందుకు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.